Hello friends, welcome to Venkat Don. ఈరోజు మా కాశీ యాత్రలో భాగంగా భువనేశ్వర్ వచ్చామండి. ఇక్కడ భువనేశ్వర్లో భువనేశ్వరి దేవి ఆలయానికి వచ్చాము. ఇక్కడ స్టార్టింగ్లో ఇలా ఉంది. ఈ ఆలయం లోపల భువనేశ్వరి దేవి విగ్రహం అయితే మాకు కనిపించలేదు. అన్నీ చాలా విగ్రహాలు ఉన్నాయి ఈడ. ఏంటంటే వెంకటేశ్వర స్వామి విగ్రహం, లక్ష్మీదేవిది, అలాగా కాశీ విశ్వేశ్వరునిది, అన్నపూర్ణాదేవి, యమధర్మరాజుది, అలాగా చాలామంది దేవతలన్నీ చిన్న చిన్న గుడులుగా ఉన్నాయి. ఇక్కడ కూడా టికెట్ మాత్రము, ఎంట్రన్స్ టికెట్ అయితే లేదు, కానీ లోపల మాత్రము అన్ని గుళ్ళు దగ్గర పూజారులు అమౌంట్ ఏంటి అమౌంట్ ఏంటి అని చెప్పేసి బాగా డబ్బులు అయితే లాగుతూ ఉన్నారు. ఈడ చెప్పుల స్టాండు బయటే ఉంది, దగ్గరికి వెళ్ళి పెట్టుకోవచ్చు. దూరంలో మనం వదులుకొని వాటి గురించి ఇబ్బంది పడనక్కర్లేదు. లోపలికి ఎంట్రన్స్కి పక్కనే చెప్పుల stand and cell phone deposit రెండు ఉన్నాయి. ఈ గుడి అయితే చాలా అద్భుతంగా ఉంది. లోపలికి సెల్ ఫోను అలవ్ లేదు కనుక చూడటానికి మీకు షూట్ చేయడానికి వీలు కాలేదు. బయట నుంచి అయితే తీశాను. ఇదో చూడండి, ఇది రథం అనుకుంటాను. ఇక్కడ ఉత్సవాలు జరిగినప్పుడు ఈ రథం మీద ఊరేగిస్తారంట. ఇదో గుడి మాత్రము చాలా బాగుంది కట్టడం. లోపలైతే చాలా విశాలమైన ప్రదేశం ఉంది. చుట్టూ చూడటానికి చిన్న చిన్న గుళ్ళు, ఆహ్లాదకరంగా ఉంది. ఈ లోకల్ ప్రజలు కానైతే ఈవినింగ్ సమయంలో టికెట్ కూడా లేదు కనుక లోపలికి వెళ్ళేసి చాలా విశ్రాంతి తీసుకోవచ్చు. అంతా చాలా అద్భుతంగా ఉంది లోపల మాత్రము గుడి. అన్ని చిన్న చిన్న గుళ్ళు, మెట్లెక్కేసి పైకి వెళితే అక్కడ ఒక చిన్న గుడి అలాగుంది. అంటే కాశీ విశ్వేశ్వరుడు కానీ, కాశీ అన్నపూర్ణేశ్వరి, అన్ని టెంపుల్స్, లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి, అలాగా అన్ని దేవుళ్ళు సాధ్యమైనంత వరకు అన్ని దేవుళ్ళని కవర్ చేసేస్తున్నారు చిన్న చిన్న గుళ్ళుగా. ఇద్దో మేము రిటర్న్ వచ్చేటప్పుడు ఇక్కడ చిన్నపిల్లల చేత ఎక్సర్సైజ్లు అవి చేపిస్తున్నారు. అది కూడా కొంచెం షూట్ చేశాను. ఇది మాత్రము ఈ గుడి చాలా సుందరంగా ఉంది. అయితే ఈ గుడి మాత్రము మీరు తప్పక సందర్శించాల్సిందేను. గుడిలో భువనేశ్వరి అమ్మవారు మాత్రం కనిపించలేదు. ఎందువల్లంటే ఇంతకుముందు బ్రిటిష్ వాళ్ళు కూల్చేసినప్పుడు అమ్మవారి విగ్రహాన్ని కూడా ధ్వంసం చేసేసారు. అందువల్ల అమ్మవారి విగ్రహం అయితే లేదు ఇక్కడ. గుడి గర్భగుడి మాత్రం తలుపేసేసింది, క్లోజ్ చేసింది. మిగతా అంతా మాత్రము చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ చూడటానికి. చూడండి, అయితే ఇక్కడ గుళ్ళన్నీ శిల్పులు అద్భుతంగా చెక్కి ఉన్నారు. ఇక్కడ గుళ్ళు మాత్రం చాలా బాగుంది.
కాశీ యాత్రలో భాగంగానే ఈ భువనేశ్వరి ఆలయానికి అయితే వచ్చాం మేము. చూడండి, గుడి ఎంట్రన్స్ ఇలా ఉంది. లోపలికి టికెట్స్ అయితే లేదు. చాలా బాగుందండి గుడి మాత్రము. మీరు కానీ ఈ భువనేశ్వరి ఆలయంలోకి కానీ వెళ్ళినట్లయితే చుట్టూ చేంజ్ తీసుకెళ్ళండి, 10 రూపీస్ 20 రూపీస్ అలాగా. అన్ని గుళ్ళ దగ్గర ఒక్కొక్క పూజారు ఉన్నారు. మళ్ళీ టెంకాయ, కర్పూరము అవన్నీ ఫ్లవర్స్ వేసి ఇస్తున్నారు. అవి లోపలికి తీసుకెళ్తే టెంకాయ కొట్టేదానికి ఎవరు లేరు. టెంకాయ కొట్టాలంటే 200 రూపీస్ పే చేయాలంటున్నారు లోపల. అది మీరు చూసుకోండి వెళ్ళాలనుకున్నప్పుడు. పూజారులు మాత్రము ప్రతి చిన్న గుడికి ఒక పూజారి ఉన్నాడు. ఏవో పూజలు అయితే చేస్తున్నారు. మన గోత్రాలు అవన్నీ చదివేసి 20 రూపీస్ 10 రూపీస్ అట్లా కలెక్ట్ చేస్తున్నారు. మన నేము గోత్రాలు రెండు. చూడండి, ఇక్కడ కోనేరు ఉంది, చాలా అద్భుతంగా ఉంది అయితే కోనేరు. ఇక్కడ స్నానాలు కూడా చేయొచ్చు యాత్రికులు. చూడండి, వ్యూ మాత్రం చాలా అద్భుతంగా ఉంది కదా. చూడదగిన ప్రదేశాల్లో ఇది ఒకటేను. పిల్లలు ఎక్సర్సైజ్ చేస్తున్నారని కదా, అవేను ఇది. మా వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్స్ అయితే ఇవ్వడం లేదు. మీరు ఇచ్చే లైక్ మా వీడియో ముందుకెళ్ళడానికి దోహదపడుతుంది. మీరు మా కోసము దయ ఉంచి లైక్స్ అయితే కంపల్సరిగా ఇవ్వాలని కోరుకుంటున్నాను. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా చాలామంది చూస్తున్నారు. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాను. మాది నోటిఫికేషన్స్ వస్తాయి మీరు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే. మీకోసం మంచి మంచి వీడియోలన్నీ నేను పెడతాను. ఆ వీడియోస్ అన్నీ మీరు చూడాలి. ఓకే, వ్యూ మళ్ళీ ఒకసారి చూడండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కోసము ఎదురు చూస్తూ ఉండండి. Thank you watching for.